ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe చేసుకోండి, Kumar Ai F X. నేను ఈరోజు ఏంటంటే ట్యూటోరియల్ చెప్తాను. ఏంటంటే ఇప్పుడు ఒక గోల్డ్, ఇప్పుడు డైమండ్ అక్కడ వర్కర్స్ వర్క్ చేస్తున్నట్టు అది ఎలా ప్రిపేర్ చేయాలన్నట్టు. ఇదిగోండి, ఇలా నేను ప్రిపేర్ చేశాను ఒక బంగారం కొండ, అది డైమండ్స్, అలాగే ఇవి వర్క్ చేస్తున్నట్టు ఎంప్లాయీస్ వర్కర్స్ ఉన్నట్టు ఆ కొండలో, అలాగే గూడ్స్కి ఎక్కించేటట్టు అవన్నీ వర్క్ చేసేవాళ్ళు. అలాగే చూడండి, అదంతా అయినాక మేకింగ్ చేసినట్టు రింగ్ అలా, అలాగే గోల్డ్ కాయిన్స్, మెడిటేషన్ చేసేటప్పుడు థింక్ చేయటం ఎలా అన్నట్టుగా నేను ఇవంటి kumar అనే ఒక నేమ్ గోల్డ్తో ఇవన్నీ ఎలా క్రియేట్ చేయాలనేది చెప్తాను చూడండి. ఇదేంటంటే మనకు ChatGPT help తీసుకున్నాను. ChatGPT హెల్ప్తో ప్రాంప్ట్ అడిగేసి ఇక్కడ నియోనార్డ్ నియోనార్డ్లోను మనం ప్రాంప్ట్ అనే దగ్గర పేస్ట్ చేసుకోవాలన్నమాట. లియోనార్డ్లో ఈ లియోనార్డ్లో ఇక్కడ ప్రాంప్ట్ అని కనిపించే దగ్గర పేస్ట్ చేసుకోవాలి. నేను చాట్ జీపీటీని అడిగాను అనమాట. ఇప్పుడు మీ మీతో ఏదైతే మాట్లాడానో గోల్డ్ కొండలో వర్క్ చేసేటట్టు ఎంప్లాయీస్ కావాలి, అలాగే ట్రైన్స్ గూడ్స్ తీసుకెళ్లేటట్టు, అలాగే ఆ రింగ్ మేకింగ్ చేసేటట్టు వర్కర్స్, అదంతా నేను చాట్ జీపీటీకి అడిగాను. ఇదిగోండి ఇక్కడ ఒక గోల్డెన్ కొండలో డీప్ గోల్డ్ కలర్ టోన్ ఇలాగా అనేసి అది కన్వర్ట్ చేసి ఇచ్చింది చాట్ జీపీటీ ప్రాంప్ట్. ఆ ప్రాంప్ట్ తీసుకొచ్చి లియోనార్డ్ ఏఐలో నేను పేస్ట్ చేశాను. ఇక్కడ జనరేట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ జనరేట్ దగ్గర క్లిక్ చేస్తే అక్కడ థర్టీ నైన్ క్రెడిట్స్ చూపిస్తుంది చూడండి. అది క్లిక్ చేయగానే ఇలా జనరేట్ అయ్యాయి. ఇవి మనకి నచ్చిన ఫోటోకే కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే నాలుగు ఫొటోస్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఇలా జనరేట్ చేస్తే నాలుగు నాలుగు వస్తాయి అనమాట లియోనార్డ్ ఏఐలో. అలాగే ఇందులో ఏమైనా మనం చేంజెస్ చేసుకోవాలంటే చేంజెస్ చేసుకోవచ్చు, ఇంకా వేరేలా కావాలనుకుంటే అవి ప్రాంప్ట్, లేదంటే చాట్ జీపీటీని అడగొచ్చు దీనికి రిలేటెడ్ ప్రాంప్ట్స్ కావాలని చెప్పి. ఇదిగోండి నేనైతే డౌన్లోడ్ చేసుకుంటున్నా. ఇవి డౌన్లోడ్ చేసుకుంటే డౌన్లోడ్ అయిపోతుంది. పైన ఆప్షన్ చూపిస్తుంది చూడండి, డౌన్లోడ్ ఇమేజ్ అండ్ సెంటర్ button పైన దాంట్లో. ఆ డౌన్లోడ్ చేసుకున్నాక మనం ఏం చేయాలంటే ఇంకా వీడియో ఎలా కన్వర్ట్ చేయాలంటే దానికి వేరే టూల్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇలా డౌన్లోడ్ చేసుకోవడానికి నేను ఇమేజెస్కి ఇలా క్రియేట్ చేసుకోవడానికి ఈ లియోనార్డ్ AI టూల్ వాడాను అనమాట. ఇదేంటంటే నా పర్సనల్గా జీమెయిల్ ఐడితో లాగిన్ అయ్యాను ఫస్ట్. తర్వాత దాంట్లో కొన్ని క్రెడిట్స్ అయితే ఇస్తారు, ఆ క్రెడిట్స్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ క్రెడిట్స్ యూజ్ చేసుకున్నాను ఫ్రీకి. ఇదిగో చాట్ జీపీటీ మళ్ళీ ఓపెన్ చేసుకొని మళ్ళీ మనం ఏదైనా ప్రాంప్ట్ చేంజెస్ కావాలన్నా, ఏదైనా దానికి రిలేటెడ్ ప్రాంప్ట్ కావాలన్నా ఇక్కడ మనం దాన్ని అడగొచ్చు అనమాట. ఇదిగోండి రిలేటెడ్ అనేసి ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్ అలా ఏమన్నా అలా కరెక్షన్ చేసుకొని ఇక్కడ రిలేటెడ్ ప్రాంప్ట్స్ అని మనం అడిగితే రిలేటెడ్ ప్రాంప్ట్స్ మళ్ళీ ఇస్తుంది అనమాట. నేను రిలేటెడ్ ప్రాంప్ట్స్ కావాలి అనేసి ఇస్తాను తెలుగులో, అంటే రిలేటెడ్ ప్రాంప్ట్స్ కావాలనేసి. ఇదిగోండి రిలేటెడ్ ప్రాంప్ట్ కావాలంటే మళ్ళీ వేరే ప్రాంప్ట్స్ కూడా మళ్ళీ ఇచ్చింది చూడండి చాట్ జీపీటీ. నేను ఈ చాట్ జీపీటీ హెల్ప్ తీసుకుని ఇది కాపీ చేసుకున్నా. కాపీ చేసుకొని ఇప్పుడు మళ్ళీ అక్కడ ఏ ఇమేజెస్ జనరేట్ చేయడానికి ఇక్కడ లియోనార్డో ఏఐలో దాంట్లోకి వచ్చాను. వచ్చి ఇక్కడ మనకి పైన కనిపిస్తుంది కదా ప్రాంప్ట్ ఎక్కడైతే ఉందో పాతది, ఆ పాత ప్రాంప్ట్ డిలీట్ చేసి ఇప్పుడు మనం కొత్త ప్రాంప్ట్ పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది సెలెక్ట్ చేసి డిలీట్ చేశాను, ఇప్పుడు పేస్ట్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ చేసుకుంటే ఇప్పుడు మళ్ళీ జనరేట్ కొడితే జనరేట్ అవుతుంది చూడండి. కొంచెం వెయిట్ చేయాలి. అలా వెయిట్ చేస్తే అది జనరేట్ అయిపోతాయి ఫోర్ ఇమేజెస్ కూడా. కొన్నిసార్లు చాలా ఫాస్ట్గా అవుతుంది, మనలాగా ఎంతమంది యూజ్ చేస్తుంటారు కాబట్టి స్లో అవ్వచ్చు కొన్నిసార్లు. ఇదిగోండి ఇలా వచ్చాయి, మళ్ళీ కొంచెం డిఫరెంట్గా వచ్చాయి కదా ట్రైన్ ఇవి. అవి మనకి ఏ ఇమేజెస్ నచ్చితే ఆ ఇమేజెస్ని మనం డౌన్లోడ్ చేసుకుంటాం అనమాట. చూడండి ఏ ఇమేజెస్ బాగున్నాయి అనిపిస్తే అవి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదు టోటల్గా అన్నీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అన్నీ డౌన్లోడ్ చేసుకుందాం, ఒక్కొక్కటి డౌన్లోడ్ చేసుకుంటున్నాం. చేసుకున్నాక మళ్ళీ చూడండి ఒకటి one by one one by one చేసుకుందాం. అలాగే తర్వాత ఇది అడోబ్ ఫైర్ఫ్లై అనమాట. దీంట్లో నేను ఇమేజ్ టు వీడియో కన్వర్ట్ చేయడానికి ఇది వాడుతున్నా ఈ టూల్ అడోబ్ ఫైర్ఫ్లై అనమాట. ఇది దీంట్లో మన జీమెయిల్ ఐడితో లాగిన్ అవ్వాలి. నేను అదంతా వీడియో లెంత్ ఎక్కువ వద్దని నేను అది కట్ చేసేసిన, జీమెయిల్ ఐడి లాగిన్ అవ్వడం అనేది ప్రాసెస్. ఇందులో ముందుగా మనం డౌన్లోడ్ చేసిన ఫోటోలు ఉంటాయి కదా ఇమేజెస్, మనం ఆ ఏ ఇమేజ్కి అయితే మనం ఇక్కడ చెయ్యాలి వీడియో కన్వర్ట్ అనేది మనం ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను టూ ఇమేజెస్కి అట్ ఏ టైం నేను వీడియో కన్వర్ట్ చేశాను. ఇక్కడ చూడండి అగ్రి అని ఇచ్చేసి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రేమ్ అనేసి. అక్కడ ఏంటంటే మనం ఒక ఇమేజ్ ఇప్పుడు అప్లోడ్ చేశాను కదా, కింద ఇంకొక ఇమేజ్ కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. నేను గోల్డ్ కొండ అప్లోడ్ చేశాను, పైన వర్కర్ ఉన్నది, వర్కర్స్ ఒకరిద్దరు ఉన్నారు. సెకండ్ దాంట్లో కూడా మళ్ళీ మనం ఏదైనా నేను గోల్డ్ స్టోను అనుకుంటున్నా ఇద్దామని, డైమండ్ లాంటిది, అది కూడా ఇంకొకటి బ్రౌజ్ చేసుకోవచ్చు ఇమేజ్ కింద దాంట్లో వేరేది ఏదైనా కూడా బ్రౌజ్ చేసుకోవచ్చు. అట్ ఏ టైం టూ కూడా ఇందులో ఇచ్చుకోవచ్చు అనమాట. దీనికి ఏంటంటే ఫెసిలిటీస్ ఇందులో వాటర్ మార్క్ రాదనమాట ఈ అడోబ్ ఫైర్ఫ్లై అనే దాంట్లో వీడియో కన్వర్ట్ చేయడం వల్ల. ఇదిగోండి ఇలా రెండు ఇమేజెస్ ఇచ్చాను కదా, ఇక్కడ మనం ప్రాంప్ట్ ఇచ్చుకోవాలి. మనం సేమ్ ఇప్పుడు ఇమేజ్కి ఏదైతే ప్రాంప్ట్ వాడామో అది ఇచ్చుకోవచ్చు, లేదనుకుంటే మనం ఈజీగా ఇచ్చుకోవాలనుకుంటే ఈజీగా మనకి మైండ్లో ఏదైతే థాట్ ఉంటుందో అలా మనం థింక్ చేసి ఇక్కడ ప్రాంప్ట్ ఇచ్చుకోవచ్చు. చూడండి ఇస్తున్నా, ఇది ఓన్లీ ఎడ్యుకేషనల్ పర్పస్ నేను చెప్తున్నాను. ఇది అలా పెట్టి ప్రాంప్ట్ ఇచ్చేసి జనరేట్ కొట్టుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు ఇచ్చాము, అక్కడ wide screen sixteen is to nine పెట్టాను, ఇంకా ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్. ఇక్కడ ప్రాంప్ట్ దగ్గరికి వచ్చాం కదా, ప్రాంప్ట్ దగ్గరికి వచ్చి ఇప్పుడు మనం దీనికి ప్రాంప్ట్ ఇచ్చుకోవాలన్నమాట. సేమ్ ప్రాంప్ట్ ఇస్తామంటే సేమ్ అదే కాపీ పేస్ట్ చేయొచ్చు. మనం ఇమేజ్కి ఏదైతే ప్రాంప్ట్ వాడామో అది ఇవ్వచ్చు. లేదనుకుంటే please create please create video అని టైప్ చేస్తున్నా, మూమెంట్స్ యాడ్ చేశాను. ఇదిగోండి, please create video moments and making workers workers అని టైప్ చేశాను. వర్కర్స్ అని టైప్ చేసి జనరేట్ కొడదాం. జనరేట్ కొట్టాను, జనరేట్ అవుతుంది. కొద్ది అంటే కొన్ని సెకండ్స్ తీసుకుంటుంది, టూ మినిట్ వన్ మినిట్ తీసుకుంటే కొంచెం చాలా ఫాస్ట్ అవుద్ది, సెకండ్స్లో అయిపోద్ది. అవుతుంది చూడండి, జనరేటింగ్ అవుతుంది. జనరేటింగ్ అయ్యే వరకు వెయిట్ చేయాలి మనం. ఫస్ట్ మనం అయితే అలా సెట్ చేసుకోవాలి. సిక్స్టీన్ is nine పెట్టుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్ కోసం వన్ is to one పెట్టుకోవచ్చు. ఇదే సేమ్ ప్రాసెస్ మీరు మొబైల్లో కావాలంటే చేసుకోవచ్చు. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి మనకు డెస్క్టాప్ సైట్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి సేమ్ ఇప్పుడు నేను ఏదైతే ఇప్పుడు పీసీలో మీకు చూపిస్తున్నానో అదంతా మనం మొబైల్లో కూడా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే దాంట్లో కొంచెం కంజెస్టెడ్ చేయాలి కాబట్టి నేను సిస్టంలో అర్థం అవ్వాలని చెప్పి ఇందులో చేస్తున్నా. ఆ మొబైల్లో కూడా చేసుకోవచ్చు, డెస్క్టాప్ సైట్ తీసుకోవాలి. కాకపోతే గూగుల్ క్రోమ్లో పైన త్రీ డాట్స్ ఉంటాయి కదా, దాని మీద క్లిక్ చేస్తే డెస్క్టాప్ సైట్ అని వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే సేమ్ ప్రాసెస్ ఇందులో ఎలా అయితే ఉందో సేమ్ అదేలాగా చేసుకోవచ్చు దాంట్లో కూడా. ఇదిగోండి, వెయిట్ చేయండి, కొద్దిసేపు వెయిట్ చేస్తే అది జనరేట్ అయిపోతుంది. ఒక వన్ మినిట్ వెయిట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ పేరు Kumar AIFX. చూడండి, అది జనరేట్ అవుతుంది, వెయిట్ చేయండి. ఇది కూడా బాగుంది, అంటే video image to video convert చేయడానికి. ఇది Adobe Firefly అనమాట. ఇది ఇప్పుడు నేను ముందు వాడిన దాని మీద చూస్తే ఇది చాలా బాగుంది, ఎందుకంటే ఇందులో వాటర్ మార్క్ అనేది రాదు మనకి వీడియో కన్వర్ట్ అయినాక. వాటికి కొన్నింటికి వాటర్ మార్క్ వస్తున్నాయి అన్నమాట. కాకపోతే వీటికి క్రెడిట్స్ అనేది తక్కువ ఇస్తున్నారు. మనము ఎక్కువగా వాడుకోవాలంటే కొనుక్కోవాలి. ఇదిగోండి కన్వర్ట్ అయిపోయింది. ఇదిగోండి ప్లే చేసి మనం చెక్ చేసుకోవచ్చు. పక్కన డౌన్లోడ్ ఆప్షన్ ఉంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇట్లా కన్వర్ట్ అయిపోయినాక ఇట్లా ఓపెన్ అవుతుంది ప్రివ్యూ. ఇలా ఓపెన్ అయినాక మనం ప్లే కొడితే ప్లే అవుద్ది. చూడండి, ప్లే కొట్టాను, ప్లే అవుతుంది. పక్కన డౌన్లోడ్ ఉంది, ఫుల్ స్క్రీన్ పెట్టాను చూడండి. స్టోన్ అది రెండు రెండు పిక్స్ పెట్టాను కదా, రెండు పిక్స్ అట్ ఏ టైం అయిపోయాయి అనమాట వీడియో కన్వర్ట్. చూడండి, ఇదిగోండి ఇదంతా గోల్డ్ కొండ, ఇది గోల్డ్ స్టోను డైమండ్ లాగా కన్వర్ట్ చేశాను, జనరేట్ చేశాను. చూడండి, వాటర్ మార్క్ అయితే రాలేదు. డౌన్లోడ్ చేసుకుంటే కూడా సేమ్ అలాగే వచ్చేస్తుంది, వాటర్ మార్క్ రాకుండా.
కాకపోతే ఏంటంటే ఇది ఎక్కువగా మనం వాడాలనుకుంటే మనం క్రెడిట్స్ కొనుక్కోవాల్సి వస్తుంది. అక్కడ బై అని ఉంది కదా, ఎక్కువ ఇవ్వట్లేదు వీళ్ళు. ఇదిగోండి చూడండి, వాటర్ మార్క్ ఏం లేదు, హై క్వాలిటీలో కూడా వచ్చింది ఇది. చూడండి వీడియో ఇలా డౌన్లోడ్ అయింది. నెక్స్ట్ ఏంటంటే అది ఇలా డౌన్లోడ్ అయిపోయింది ఉంటుంది. ఇలా సేమ్ అదే మాదిరిగా ఇంక మనం ఫస్ట్ అయితే డౌన్లోడ్ చేసుకున్నాం కదా చాలా పిక్స్, గోల్డ్ అన్ని ట్రైన్స్వి అవన్నీ, అవి కూడా చేయొచ్చు. నెక్స్ట్ ఇది కూడా అలాగే Hailuo AI అనమాట, హెచ్ఐఎల్యుఓ ai. ఇందులో కూడా సేమ్ మనం జీమెయిల్ ఐడితో మనం లాగిన్ అయితే ఇదిగోండి లెవెన్ హండ్రెడ్ క్రెడిట్స్ ఇస్తున్నారు దీంట్లో. దీంట్లో కూడా మనం ఇప్పుడు సేమ్ ఏదైతే చేసామో అదే ప్రాసెస్ దీంట్లో కూడా చేయొచ్చు అనమాట, ఇమేజ్ టు వీడియో కన్వర్ట్ చేయడానికి. ఇదిగోండి ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయినాక ఇక్కడ ఇమేజ్ టు వీడియో కన్వర్ట్ చేయొచ్చు, టెక్స్ట్ టు వీడియో కన్వర్ట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి ఎక్స్ప్లోర్కి వెళ్దాం, subscribe, గ్యాలరీ, క్రియేట్ వీడియో ఇవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ ప్రాంప్ట్ ఇచ్చి క్రియేట్ చేయొచ్చు కావాలంటే, టెక్స్ట్ టు వీడియో ఇవ్వాలనుకుంటే. కాకపోతే మనకు కావాల్సింది ఇమేజ్ టు వీడియో కదా, మనం డౌన్లోడ్ చేసుకున్నాం ఫొటోస్. ఇదిగోండి ఇప్పుడు సపోజ్ ఆ రింగ్ గోల్డ్ రింగ్ది ఇప్పుడు ఇమేజ్ అప్లోడ్ చేసాము. అలాగే దానికి సంబంధించింది ఇదిగోండి మనం వర్డ్ ప్యాడ్లో కానీ నోట్ ప్యాడ్లో కానీ ఫస్ట్ పేస్ట్ చేసుకున్నాను చాట్ జీపీటీలోది, అదే ఇక్కడ తీసుకొచ్చి పేస్ట్ చేశాను అనమాట. ఇప్పుడు క్రియేట్ అని కొడితే ఇదిగోండి థర్టీ క్రెడిట్స్ తీసుకుంటుంది దానికి. అక్కడ లెవెన్ హండ్రెడ్ క్రెడిట్స్ ఇచ్చారు కదా, అది థర్టీ క్రెడిట్స్ తీసుకుని పక్కన జనరేట్ అవుతుంది చూడండి. ఇది కూడా బాగానే ఉంది, కాకపోతే కొంచెం వాటర్ మార్క్ వస్తుంది. ఇది ఏంటంటే మనం ఎక్కువగా చేయాలనుకుంటే మాత్రం subscribe చేసుకోవాలి అన్నమాట. అది సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. ఎన్ని క్రెడిట్స్ మంత్లీ తీసుకుంటామా ఇయర్లీ అలా కొనుక్కోవాల్సి ఉంటుంది. కాకపోతే జస్ట్ చెకింగ్కి కావాలంటే మనం మెయిల్ ఐడితో లాగిన్ అయ్యి చెక్ చేసుకోవచ్చు ఎలా పనిచేస్తుంది ఏంటని చెప్పేసి. ఇది చూడండి, ఇది కూడా బాగానే కన్వర్ట్ అవుతుంది వీడియో హై క్వాలిటీలో. కొంచెం వెయిట్ చేయండి. Kumar AFX అని ఛానల్ ఎవరైనా మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చితే మీరు కూడా కామెంట్ ఇవ్వండి. అలాగే ఇది మీకు కావాలనుకుంటే ప్రాంప్ట్ నేను చాట్ జీపీటీ హెల్ప్ తీసుకొని చేశాను. మీరు సేమ్ అలాగే మీ మైండ్లో ఏ థాట్ ఉంటే అది అలా గోల్డ్ రింగ్కి బదులుగా ఇంక వేరేది ఏదైనా ఐటమ్ నేమ్ ఇచ్చుకోవచ్చు. గోల్డ్ రింగ్ బదులుగా ఇంకేదైనా గోల్డ్ చైన్ కానీ ఏదైనా గోల్డ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి మనం ఐటమ్ నేమ్ చేంజ్ చేయొచ్చు. దీని ప్లేస్లో చేంజ్ చేసుకొని కూడా ఇచ్చుకోవచ్చు.
ఇప్పుడు మనం తెలుగులో ఉంటాయి కదా హారం ఇవన్నీ, అలాగే నేమ్స్ ఇచ్చుకోవచ్చు అనమాట వాటికి. చూడండి వీడియో కన్వర్ట్ అయిపోయింది. కన్వర్ట్ అయిపోయినాక పక్కన డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది. కాకపోతే ఇది వాటర్ మార్క్ అనేసి నేను డౌన్లోడ్ చేశాను. డౌన్లోడ్ అయిపోయింది. ఇదిగోండి ప్రివ్యూ చూస్తే ఇలా వస్తుంది. ఇది మనం ఏంటంటే సిక్స్టీన్ is to nine అలా సైజ్ ఏది ఇస్తే అది వస్తుంది. నేను డిఫాల్ట్కి ఇది వన్ is to one ఏదో ఇచ్చాను. సెవెన్ ట్వంటీ పీ ఎలా ఏదంటే మనం ఏ సైజ్ కావాలంటే అది ఇచ్చుకోవచ్చు. ఇదిగో డౌన్లోడ్ అయిపోయింది. ఇది ఇది కూడా ఇమేజ్ టు ai కి వీడియో కన్వర్ట్ చేయడానికి ఆయిల్ ai అనమాట ఈ టూల్. ఇందులో ఇందులో ఇది క్రియేట్ చేసాం కదా, ఇదిగో ఫైనల్గా ఎలా వస్తుంది ఇది చూడండి, అవుట్పుట్ ఫైనల్ అవుట్పుట్ ఇది. ఇలాగే మీరు కూడా క్రియేట్ చేయాలంటే చేయొచ్చు. ఇదిగోండి నా నేమ్ క్రియేట్ చేస్తున్నా kumar అనేసి. గోల్డ్ ఇప్పుడు చెప్పాను కదా, ఆర్నమెంట్ ప్లేస్లో ఇప్పుడు మనం నేమ్ ఇచ్చుకోవచ్చు, అలాగే ఏదైనా రింగ్ ఇచ్చుకోవచ్చు, గోల్డ్ ఐటమ్కి సంబంధించి ఏదైనా చైన్ లాంటివి ఇంకొంటాయి కదా, ఆర్నమెంట్ నేమ్స్ నాకు తెలీదు, అలాంటివి ఏమైనా ఇచ్చుకోవచ్చు అన్నమాట. బ్రాస్లైట్ అలాంటివన్నీ ఇచ్చుకోవచ్చు. అవి ఇచ్చి ఇలా జనరేట్ చేస్తే జనరేట్ అవుతుంది. చూడండి ఒక్కొక్క వీడియో కన్వర్ట్ చేయడానికి థర్టీ క్రెడిట్స్ తీసుకుంటుంది. వాళ్ళు ఇచ్చారు లెవెన్ హండ్రెడ్. ఆ లెవెన్ హండ్రెడ్ దాంట్లోకి ఇప్పుడు ఇవి. ఫ్రెండ్స్ ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe చేసుకోండి, Kumar AFX.